మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎదుర్కొన్నంతటి అసాసినేషన్ ఎస్పెషల్లీ ఫ్రమ్ మీడియా ముసుగులో మీడియా అని పేరు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని చేసినంత అసాసినేషన్ ఆయన క్యారెక్టర్ని భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడు కూడా ఖచ్చితంగా ఎదుర్కొని ఉండడు. దానికి కారణం ఏంటో తెలియదు. జగన్మోహన్ రెడ్డి చాలా బలవంతుడైనా, జగన్మోహన్ రెడ్డి బలం పుంజుకుంటే మనం ఆయన ఎదుర్కోలేమనా? అసలు మీరు ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన బయటకు వచ్చిన దగ్గర నుంచి చూడండి, సొంతంగా పార్టీ పెట్టుకున్న దగ్గర నుంచి చూడండి, అది ఒక రేంజ్లో అసలు ఆయన క్యారెక్టర్ని అసాసినేట్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి అదృష్టం ఏంటి అంటే సోషల్ మీడియా చాలా బలం పుంజుకుంది కాబట్టి పాత చింతకాయ పచ్చడి లాంటి ఫ్రంట్ లైన్ మీడియాలని చెప్పుకునే వాళ్ళు చెప్పే ప్రతి దుష్ప్రచారం, వాళ్ళు కక్కే ప్రతి విషయానికి కూడా అది విషము అని చెప్పగలిగే సోషల్ మీడియా వేదికగా కొన్ని ప్లాట్ఫామ్స్ కూడా చాలా బలంగా తిప్పికొడుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి అదృష్టం నిజంగా ఇది, నో డౌట్ ఇన్ that. లేకపోతే అసలు ఇంకా ఎంత దారుణంగా చిత్రీకరించే వాళ్ళు. ఈవెన్ అసలు జర్నలిస్టులు అని చెప్పి వాళ్ళు ఎలా చెప్పుకొని నిజంగానే వాళ్ళ ప్రవర్తన అలా ఎలా ఉంటుందో ఎవరైనా వ్యతిరేకించవచ్చేమో. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తప్పులు చేస్తే డెఫినెట్లీ వ్యతిరేకించాలి, మీడియా పనే అది. అట్లా కాకుండా ఒక చిల్లర కమెంట్లు, చిల్లర అసలు చిల్లర టు the power of చిల్లర బిహేవియర్. ఈరోజు కూడా చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితాన్ని ప్రధానాంశంగా చేసుకొని యాత్ర 2 అనే సినిమా వస్తుంది. ఆ సినిమాకు బ్రహ్మాండమైన హైప్ ఉంది. ఏదో పెద్ద పెద్ద స్టార్ హీరోలు, పెద్ద పెద్ద బ్యానర్ల నుంచి వచ్చే సినిమాలకు కూడా ఇటువంటి హైప్ కనిపించదేమో. కానీ యాత్ర 2 పూర్తిగా పొలిటికల్ సినిమా అయినా కూడా చాలా బ్రహ్మాండమైన హైప్ అయితే వస్తూ ఉంది. ఈ క్రమంలో ఈరోజు చిత్ర యూనిట్ హైదరాబాద్లో ఒక మీడియా సమావేశాన్ని నిర్వహిస్తే అక్కడ ఒక జర్నలిస్ట్ ఆ డైరెక్టర్ మహి వి రాఘవ అని ఒక ప్రశ్న అడిగారు. అసలు వాడిని జర్నలిస్ట్ అనాలా, అసలు వాడు రిపోర్టరా? వాడు రిపోర్టరా? ఎవడో వాడు. కానీ ఇట్లాంటి పనికిమాలిన రిపోర్టర్లు అని చెప్పుకొని, పనికిమాలిన వాళ్ళందరూ కనుక జర్నలిస్టులు అని చెప్పుకొని, అసలు జర్నలిజం అంటేనే కొందరికి ఏ హేభావం కలిగేటట్లు చేస్తూ ఉన్నారు. సీరియస్లీ వాడు అడిగిన ప్రశ్న ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికీ తల వంచడు, కడప బిడ్డ అని చెప్పి మీరు సినిమాలో డైలాగ్ చెప్పారు కదా, ప్రధాని నరేంద్ర మోదీ గారి దగ్గర జగన్మోహన్ రెడ్డి ఇట్లా వంగి ఇట్లా షేక్ హ్యాండ్ ఇస్తున్నాడు కదా, దానికేం చెబుతారు? జగన్మోహన్ రెడ్డి పరదాలు అడ్డు పెట్టుకొని బయటకు పోతున్నాడు కదా, దానికేం చెబుతారు? మన సిద్ధం సభలకనే పరదాలు అడ్డు పెట్టుకొని పోతున్నారు కదా, దానికేం చెబుతారు అనే ప్రశ్న వాడు ఆ సినిమా డైరెక్టర్ని అడిగిన ప్రశ్న. ఎవరికన్నా రవ్వంత కామన్ సెన్స్ ఉన్నా, బుద్ధి జ్ఞానం అనేది ఏదైనా ఉన్నా జర్నలిస్ట్ అనే కదా పక్కన పెట్టండి, బుద్ధి జ్ఞానం అనేది ఎవడన్నా ఉన్నా అసలు ఏం బతుకులు రా బాబు, మీకు ఎందుకురా ఆ లోగో మైకులు, మీకు ఎందుకురా బాబు ఆ జర్నలిస్ట్ అని చెప్పే ట్యాగులు. చంద్రబాబు నాయుడు గారికి Z+ security ఉందిరా అయ్యా, ఆయన ముఖ్యమంత్రి కూడా కాదు. యాడిపోయి మొన్న హెలిప్యాడ్ దగ్గర వచ్చిన ఇనుప ముక్క దొరికితేనే నానా హంగామా చేశారు. అటువంటిది ముఖ్యమంత్రి పోయినప్పుడు మినిమం ప్రోటోకాలు, మినిమం సెక్యూరిటీ అనేది ఉంటుందిరా. ఓరి మీ బతుకులు, మినిమం సెక్యూరిటీ పరదాలు కట్టుకుని పోవడం ఏంట్రా అయ్యా, పరదాలు కట్టుకుని పోవడం ఏంది? వీళ్ళ తాతలు ఏమన్నా పెడుతున్నారా? సిద్ధం సభలకు పోయినప్పుడు ఆయన ఆ వాక్వే మీద కానీ వెళ్తున్నాడు కదా బ్రహ్మాండంగా, వీళ్ళ తాతలు ఏమన్నా కనుక దయ్యాల రూపంలో కనిపించకుండా ఏమన్నా కనుక పరదాలు పెడుతున్నారు. ఏడబెట్టిండ్రా పరదాలు, ఆ ఏడబెట్టిండ్రా అని అదొక ప్రశ్న. వాడు ఒక జర్నలిస్టు. ప్రధాని నరేంద్ర మోదీ గారు వంగి షేక్ హ్యాండ్ ఇచ్చారట. ఇంకా నయం రా, షర్ట్ ఇప్పి కండలు ఇలా చూపించుకుంటే ఇస్తారా రా షేక్ హ్యాండ్? బేసిక్గా మనకంటే కొంచెం వయసులో పెద్దవాళ్ళు కనిపిస్తేనే, ఇప్పుడు నేనైనా నాకు ఎవరన్నా నాకంటే వయసులో ఎవరన్నా కనిపించారు, ఇప్పుడు నేను హైదరాబాద్లో ఎక్కడికైనా పోయినప్పుడు కూడా కొంచెం జనం ఉన్న దగ్గర ఎవరెవరు గుర్తుపడుతుంటారు, ameeryuvatv గారు కదంటే అవునా అంటే వాళ్ళు షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు నేను కూడా ఇట్లా కిందకు వంగే ఇస్తాం, అది ఒక రెస్పెక్ట్. అది మనకంటే వయసులో పెద్ద అయిన వాళ్ళైనా లేకుంటే అట్లీస్ట్ మనం వాళ్ళు గుర్తించినారు అంటే మనం వాళ్ళు గుర్తుపట్టారు అని చెప్తే అది ఒక రెస్పెక్ట్ తోటి ఇస్తాం. ఆడ ప్రధాని నరేంద్ర మోదీ గారికి షేక్ హ్యాండ్ కొంచెం వంగిస్తే మీ అబ్బాయిలు సొమ్ము ఏమన్నా పోయిందారా? ఎట్లా ఇస్తారు? ఇంకా సొక్కా ఇప్పేసి నా కండలు చూడండి అని చెప్పి ఇస్తారా? అది ఒక ప్రశ్న ఆ డైరెక్టర్ని అడిగేది. వాడు ఒక జర్నలిస్టా? ఎవడో విషం చిమ్మేవాడు, మొత్తం విద్వేషాన్ని లోపలంతా విషయాన్ని నింపుకున్నాడు, ఆ విధంగా కక్కుతూ ఉంటాడు. వేరే ఏదైనా ఆయన పాలన మీద కక్కాలి, ఆయన పాలన మీద విమర్శలు చేయాలి. వాడికి చంప బాగా వాయించేశారులేండి ఆ సినిమా డైరెక్టర్ కూడా, ఒక చెంప గట్టిగా వాయించేశారు. సోషల్ మీడియా అంటేనే మడ్డి, అది అటు మడ్డి చల్లుతుంటారు ఇటు మడ్డి చల్లుతుంటారు. 9 ఏళ్ళు ఆయన మీద మడ్డి చల్లుతూ చల్లుతూ కూర్చోంటే 151 సీట్లతో అధికారంలోకి వచ్చాడు. మడ్డి చల్లేవాడు ఆ మడి చుట్టే తిరుక్కుంటూ కూర్చున్నాడు, ఆ మడ్డి చుట్టే తిరుక్కుంటూ కూర్చున్నాడు. పరదాలు కట్టుకొని పోయినాడు కాబట్టి లేండి పొత్తులు అవసరం పడలేదు ఆయనకు అని చెప్పారు. మామూలు పంచి కాదు, చెంపలు పగలతో పేసిండు. ఇంకా ఇంకా గట్టిగా ఇవ్వాలి కానీ సరే సినిమా డైరెక్టర్ కాంట్రవర్సీ చేసుకోవడం ఎందుకులే అని చెప్పి చెంపలు ఒకటే పగలగొట్టి ఇసిపెట్టేసినట్టున్నారు ఆ పంచుతోటి. నాలాంటిడైతే వీపుల్లో పనికి మాలిన ప్రశ్నలు, పరదాలు కట్టుకొని సిద్ధాంత సభలో పోతున్నాడు. ఏడాడని కనిపించినాయి అట్లా? ముఖ్యమంత్రికి ఎక్కడైనా కనుక కాసింత ఇబ్బంది కలుగుతుంది అనుకున్నప్పుడు మినిమం అయితే చర్యలు తీసుకుంటారు కదా. మరి చంద్రబాబు సార్కి ఎందుకు Z+ security? ఏం అది చేస్తారా బాబు నిజంగా.